హాయ్ అండి. ఏంటి ఈరోజు ట్యాబ్లెట్స్తో మేము ముందుకు వచ్చినాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ప్రతి మదర్ చేస్తున్న మిస్టేకే. after delivery అయిన తర్వాత డెలివరీలో ప్రెగ్నెన్సీలో వేసుకున్నాం కదా ట్యాబ్లెట్స్, ఇప్పుడు డెలివరీ అయినా కూడా వేసుకోవాలా, వామ్మో ఇంతంతలా ఉంటే నా వల్ల కాదు అనే ప్రతి తల్లికి తెలుసుకోవాలనేసి ఈ చిన్న వీడియో అండి. మనం పిల్లలకి ఫీడింగ్ పాలు ఇచ్చే టైంలో తల్లికి కాల్షియం, హెచ్బి రెండు తగ్గుతాయి అని ఎంతమందికి తెలుసండి? నాకైతే తెలియదండి. నేను ఈ మధ్యకాలంలో తెలుసుకున్నాను. మనము ఈ అజాగ్రత్తతో వేసుకోకపోవటం వల్ల ఇలా చేతులు చూసారు కదా, నా చేయి ఎలా కండబట్టేసేసిందో, కాళ్ళు చేతులు ఇలా కండలు పట్టేస్తాయండి. దయచేసి మీరు కూడా calcium tablet, folic acid, multivitamin ట్యాబ్లెట్లు వేసుకోవాలనేసి ఈ చిన్న వీడియో అండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.